హాయ్ అండి, ఈరోజైతే పీతల స్పెషల్తో వచ్చేసానండి. ఇదిగోనండి మన పీతలు, పీతలు పీత కాళ్ళు, గుడ్డు పీతలు అండి. పెద్ద పెద్ద కాళ్ళు ఉంటాయి. మనమైతే ఇప్పుడు హోటల్ స్టైల్లో పులుసు పెట్టేసుకుందామండి. చూడండి, అల్లం ముక్కలు కట్ చేసి వేసాను. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, లవంగ మొగ్గలు, గసగసాలు, లా యాలక్కాయలు, ఒక దాసిన చెక్క, ఇవన్నీ కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వచ్చేది పండగ కదండి, పండగ చుట్టాలు వస్తారు. ఇలా ఈ హోటల్ స్టైల్లో పులుసు వండి పెడితే చాలా మెచ్చుకుంటారండి చుట్టాలు. పీతలకు సరిపడ్డంత చింతపండు వేసి అందులో వేడి నీళ్ళు వేద్దామండి. వేడి నీళ్ళు వేయటం వల్ల చింతపండు గుజ్జు బాగా వస్తుంది, తొందరగా వచ్చేస్తుంది కూడా, పులుసు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మసాలాల్లో ఉల్లిపాయలు కట్ చేసుకుని ముక్కలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిరపకాయ గుత్తుల కింద కట్ చేసుకుని కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఆ మసాలా ఆడేసుకుని పచ్చిమిరపకాయలు వేపేసుకుని ఆ మసాలా అంతా ఆయిల్లో వేసి మగ్గనిద్దాం. అలా నూనె తెరిగేటప్పుడు కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా కలిపేద్దామండి. నూనె పైకి తేరాలి అలాగా. ఇదిగోనండి మన పీతలు, పీత కాళ్ళు వేసేసుకుందాం. ఈ పీతలంటే మా అబ్బాయికి ఎంత ఇష్టమో అండి. అమలాపురం వెళ్ళి తెచ్చేస్తారు వాళ్ళ డాడీ మా అబ్బాయి వచ్చినప్పుడల్లా. చాలా ఇష్టమండి పీత కాళ్ళు, నవ్వులేస్తారు మా పిల్లలు. <laughs> మీలో ఎంతమందికండి పీతల పులుసు ఇష్టం? ఈ స్టైల్లో చేసేయండి. చూసారా, అలాగా మష అలాగా కారం వేసిన తర్వాత మగ్గిన తర్వాత కొంచెం ఒక గ్లాసుడు వాటర్ వేసేసుకుని అలా కదిపేసి పెట్టేసుకుందాం. అస్తమానం మామూలుగా వండుకున్నది వేరండి. ఈ ఈ స్టైల్లో ఒకసారి వండండి, మళ్ళీ అస్తమానం ఇలాగే వండుకుంటారు. నేనైతే మట్టి దాకలో వండిన పులుసు పెట్టానండి, మన ఛానల్లో ఉంటుంది. ఇలా అయితే మా అక్క చెప్పిందని వండాను. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పులుసు చింతపండు పులుసు గిన్నెలోకి తీసేసుకుని అదిగోండి అందులో అలా వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టేసుకుని ఇదిగోనండి మన వంకాయ. పీతల కూర అంటేనే వంకాయ వేసుకోవాలి. చీలికల కింద వేసుకోవటం చూసాం కానీ ఇలా గుత్తుల కింద వేయమని మా అక్క అయితే నాకు చెప్పిందండి. చాలా బాగుందండి నిజంగా. అలాగ పైన తొడుముంచేసి మీకోసం ఇలా కట్ చేసి చూపిస్తున్నాము చూడండి. అలా అలా వాటర్లో వేసేసుకుందాం. అలా గుత్తి కింద ఈ ఉడికి ఉడికి పులుసులో ఆ వంకాయ వేసేసుకోవాలి. అసలు పీతల కూర అంటేనే వంకాయ వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇదిగో చూడండి, రెడీ అయిపోయింది పీతల పులుసు.
లాస్ట్ ఫైనల్లీ కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు. కరివేపాకు చూడండి, అలా కాళ్ళతో వేసుకుని అలా గరిటెతో నొక్కుకుంటే దాన్ని ఉన్న ఆ రుచి అంతా దిగుతుందండి పులుసులోకి. ఇదిగోనండి పీత పీత కాలు. వంకాయ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. పులుసు ఇప్పుడే అన్నంలో తినేయాలనిపిస్తుంది కదండి. మీరు కూడా ట్రై చేసేయండి. పీతల పులుసు ఈ రకంగా హోటల్లో తిన్నట్టే ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.